హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు స్పెషల్ కాజు పన్నీర్ కర్రీ చేశానండి. చాలా స్పైసెస్ తక్కువ వేసి ఇంట్లో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. దీని కాంబినేషన్ వచ్చేసరికి చపాతీ, పుల్కా, వెజిటేబుల్ బిర్యానీ ఏదైనా బాగుంటుంది. కడాయి బాగా వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగంటే నాలుగు లవంగి మొగ్గలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నది, మూడు టమాటాలు నాటు వేసానండి. పుల్ల పుల్లగా బాగుంటుంది. ఓకే మగ్గనివ్వవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయేదాకా మగ్గితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టేసుకుందాం. నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటా పైన ఉన్న తోలు మనకి విడితే సరిపోతుంది. ఒకసారి చూద్దాం. ఇంకొక రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. అయిపోయిందండి. చూడండి, టమాటా పైన తోలు కూడా సపరేట్ అయిపోతుంది కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకి కాజు పన్నీర్కి ప్యూరీ రెడీ అయిపోతుంది. మిక్సీ జార్లో వేసేసి దీన్ని కొంచెం చల్లార్చాక పేస్ట్ చేసేసుకుందాం. మెత్తని పేస్ట్ అయితే చేసేసుకున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టే అదే కడాయిలో ఒక టీ స్పూన్ దాకా బటర్ వేసుకొని, బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక, కాజు పన్నీర్ కర్రీ కదా, కొంచెం జీడిపప్పులు ఎక్కువే పడతాయి. నేనైతే ఇన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను. వీటిని వేసేసి కొంచెం దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే మనకి కర్రీలో వేసుకునేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి, నోటికి తగులుతూ. చూడండి చక్కగా ఇవైతే కాజు వేగిపోయినాయి. ఇప్పుడు తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఈ పన్నీర్ నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఇంకెప్పుడైనా కూడా కుదిరితే వీడియో ఫుల్ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. దీంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకుని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. మిరియాల పొడి పన్నీర్ ముక్కలకి పట్టి బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం చేసి పక్కన పెట్టుకున్న ప్యూరీ ఉంది కదా, దాన్ని అంతటిని కూడా ఆయిల్లో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా మగ్గపెట్టేసుకుందాం. కర్రీలోకి గ్రేవీ కోసమని ఒక కప్పు పెరుగు వేసుకొని అదే కప్పుతో నేను కొంచెం వాటర్ పోసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు. ఇదంతా కూడా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా మెల్ట్ చేసేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం చక్కగా కర్రీలో వేసేసుకుంటే మనకి బోల్డంత గ్రేవీ వస్తుందండి. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం ఏమి వాటర్ కూడా ఏం పోయవసరం లేదు, మనకి ఈ గ్రేవీ సరిపోతుంది. నేను చేసే ఈ కొలతలతో నలుగురికి చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కావాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. చూసారా చక్కగా మగ్గుతుంది కదా. ఒకసారి మూత తీసి చూద్దాం. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. సో మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను పావు టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు అంటే చిటికెడు కసూరి మేతి వేసానండి. మీకు ఇది ఇంట్లో లేకపోతే జస్ట్ రెండు మెంతులు దోరగా వేయించి కచ్చాపచ్చా దంచి వేసినా కూడా చాలా బాగుంటుంది. మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని, చూసారా ఆయిల్ చక్కగా పైకి తేలిపోయింది కదా. కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుందండి. మా పిల్లలు ఏ చికెన్ కర్రీ వండావు మమ్మీ అని అడుగుతారు ఖచ్చితంగా, అంత బాగా వస్తుంది స్మెల్. మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసి కొంచెం కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం కూడా వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే ఆహా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. కర్రీ అయితే అంత బాగుంటుంది. చూడండి, చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా భలే వచ్చింది కదా. మీరు గమనిస్తే ఈ కర్రీలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏమీ వేయలేదు. ఇలా తింటే కడుపుకి చాలా హాయిగా అనిపిస్తుంది, ఈజీ డైజెషన్, నోటికి కమ్మగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేం వంటలు కావాలో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీకి కాంబినేషన్ అయితే కనుక నేను చపాతీ చేశానండి, వేడివేడి చపాతీ. చపాతీలు కూడా మన ఛానల్లో నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను, కింద లింక్ ఇస్తాను. ఇన్స్టెంట్గా మెత్తగా దూదుల్లాగా వచ్చాయి చపాతీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.